ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈసారి బడ్జెట్ వచ్చేసి 3 లక్షల కోట్లు అంటూ వెలుగు దినపత్రికలో రాయడం జరిగింది. బడ్జెట్ మనకు ప్రతి ఏడాది భారీగా పెరిగిపోతూ ఉంది. 2 లక్షల కోట్ల కాంచి 3 లక్షల కోట్ల వరకు పోయింది. కాకపోతే ఇక్కడ ఏదైతే ప్రభుత్వం అంటే ప్రభుత్వంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ పార్టీ కొన్ని చెప్పడం జరిగిందో, అంటే వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పడం జరిగిందో వాటిని అమలు చేయడం కోసం దిశగా ఈసారి ముందుకెళ్తా ఉంది. అంతేకాకుండా ఉద్యోగులకు సంబంధించి చాలా రకాలైనటువంటి ఆర్థిక బకాయిలు ఇవ్వాల్సి ఉంది. ముఖ్యంగా పెండింగ్ డిఏలు, పెండింగ్ పిఆర్సి, మరి వాటిని క్లియర్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా బడ్జెట్ పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగులకు సంబంధించిన అయితేనేమి, లేకపోతే వారు కాంగ్రెస్ మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏవైతే ఉన్నాయో హామీలు వాటిని నెరవేర్చే పరిస్థితి దిశగా వెళ్ళాలంటే ఖచ్చితంగా భారీ బడ్జెట్ అవసరం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా వీరు ముందుకు పోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి 3 లక్షల కోట్ల బడ్జెట్ని ప్రవేశపెట్టవచ్చు అని చెప్పేసి అంటున్నారు. అలాగే మార్చి 3వ వారం నుంచి మనకు బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఉద్యోగుల సమస్యలు కూడా చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఈ రోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.